శ్రీ చక్కెర తులసీకృష్ణ స్వామి వారు సాంఘిక మాధ్యమంలో ధారావాహికంగా అందిస్తున్న రామాయణానుభవాన్ని మా నాన్నగారైన శ్రీమద్ తిరుమల వెంకట వేణుగోపాలాచార్యులు గారి ద్వారా విని ఆనందిద్దాం.
రామాయణ అనుభవం బాలకాండ. రామాయణ అనుభవం ఇరవై మూడు. రామలక్ష్మణ విశ్వామిత్రులు గంగానది దాటి దక్షిణ తీరానికి చేరారు. రామచంద్రుడు దట్టమైన అడవి గురించి ప్రస్తావించాడు. విశ్వామిత్రుడు సమాధానంగా, ఒకప్పుడు ఇక్కడ మలద అని కరూశమని రెండు జనపదాలు ఉండేవి. వాటికి ఆ పేర్లు ఎలా వచ్చాయో కూడా చెబుతాను. వృత్రాసురుడిని సంహరించినందువల్ల దేవేంద్రునికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. ఆ మలంతో పాటు తీరని దాహం కూడా కలిగింది. అప్పుడు తపోధనులైన మహర్షులు కలశాలతో మంగళోదకాలను తెచ్చి ఇక్కడ దేవేంద్రునికి స్నానం చేయించారు. మలము దాహము కరూసము వదిలించారు. సంతుష్టుడైన శచీపతి ఆ జనపదాలకు మలదము కరూశము అని నామకరణం చేసేశాడు. ఇవి ధనధాన్య సమృద్ధితో చాలా కాలం విరజిల్లాయి. కొంతకాలానికి వెయ్యి ఏనుగుల బలం కలిగి కామరూప సంచారిణి అయిన ఒక యక్షిణి వచ్చింది. తాటక దాని పేరు. రామ భద్రమగుగాక, అది సుంధిని భార్య. ఇంద్ర పరాక్రముడైన మారీచుడు దాని కుమారుడు. ఇద్దరూ కలిసి మలద కరూస జనపదాలను పూర్తిగా నాశనం చేశారు. ఇదే దారిని ఆక్రమించుకొని సుమారు ఒక క్రోసెడు దూరంలో తాటక నివసిస్తోంది. ఈ దారినే వెళ్ళాలి మనం. ఈ తాటకి బ్రహ్మ వల్ల వరబలం, అగస్త్యుని వల్ల శాపబలం రెండు ఉన్నాయి. స్త్రీవధ కదా, మహాపాతకమును శంకించకు. సర్వజీవకోటికి హితం కోరిన రాకుమారునికి ఇది కర్తవ్యం. ప్రజారక్షణ కోసం క్రూరము, పాతకము, దుష్టమైన పనులను కూడా రాజు చేయవలసి ఉంటుంది. తప్పు లేదు, రాజధర్మం అటువంటిది. అప్పుడు రాముడు విశ్వామిత్రునకు నమస్కరిస్తూ, మహర్షి, అయోధ్యలో గురువుల సాక్షిగా మా తండ్రి నన్ను నీకు అప్పగించినప్పుడు విశ్వామిత్రుని మాట జవతాటవద్దు అని ఆజ్ఞాపించాడు.
ప్రస్తుతం తాటకను సంహరించమని నీ శాసనం. చాలు, తాటకను సంహరిస్తాను, సందేహం లేదు. గో బ్రాహ్మణ హితం కోరి, దేశ సౌఖ్యం కోరి అప్రమేయ స్వభావుడైన నీ ఆజ్ఞను శిరసావహిస్తున్నాను. తాటకను సంహరిస్తున్నాను. ఆ యక్షిణి కామరూపధారణ శక్తితో అనేక రూపాలు ధరిస్తూ అంతలోనే అంతర్ధానం అవుతూ శిలావర్షం ఎడతెరిపి లేకుండా కురిపిస్తూ భయంకరంగా అరుస్తూ రామలక్ష్మణులను దారుణంగా చీకాకుపరిచింది. ఇద్దరూ రాళ్లవానలో మునిగిపోతున్నారు. గాధినందనుడు విశ్వామిత్రుడు గమనించాడు. రామ, ఇంకా చాలయ్యా నీ దయ, ఇది పాపిని, యజ్ఞ విఘ్నకారిణి, మాయతో ఇలా ఇంకా పెరిగిపోతోంది. సాయంకాలం కాబోతోంది. సంధ్యా సమయంలో రాక్షసుల మాయలు మరీ విజృంభిస్తాయి. అందుకని వెంటనే సంహరించు. వెంటనే రాఘవుడు శబ్దవేధిని సంధించి విడిచిపెట్టాడు. అది శిలావర్షాన్ని చిన్నాభిన్నం చేస్తూ వెళ్ళి అదృశ్య రూపంలో ఉన్న తాటకకు తగిలింది. అది రూపం ధరించి భూనభోంతరాళాలు మారుమ్రోగేటట్లు అరుస్తూ రాఘవులను తరుముకుంటూ వచ్చింది. పిడుగులా వచ్చి పడుతున్న తాటకను తీక్షంగా చూశాడు రాముడు. దృఢబాణం సంధించి గుండెలలో కొట్టాడు. అది కుప్పకూలిపోయింది, విలవిలలాడిపోయింది. భీభత్సంగా రోదిస్తూ గలగలా తన్నుకొని తన్నుకొని చచ్చిపోయింది. ఆకాశంలో దేవేంద్రుడు, దేవతలు సాధునాదాలు చేశారు. విశ్వామిత్ర, నీకు జయమగ్గాక, మేమంతా ఆనందపరవశమనుగుతున్నాం. రాఘవుల పట్ల స్నేహం ఇలాగనే కొనసాగించు. నీ దివ్యాస్త్రాలను రాఘవునికి ఉపదేశించు. నీకు శుశ్రూష చేస్తున్నాడు. పైగా ఇతనితో దేవతలకు చాలా పెద్ద అవసరం ఉంది. ఇలా పలికి ఇంద్రాదులు వెళ్ళిపోయారు. విశ్వామిత్రుడు అభినందనపూర్వకంగా రాముణ్ణి అక్కును చేర్చుకున్నాడు. శిరస్సు మూర్కొన్నాడు. రామా, ఈ రాత్రికి ఇక్కడే విశ్రమిద్దాం, రేపు నా ఆశ్రమానికి వెళ్దాం అన్నాడు. ముగ్గురు ఆ రాత్రి ఆ తాటకావనంలోనే సుఖంగా విశ్రమించారు. శాప విముక్తమైన ఆ వనం చైత్రరథంలా ప్రకాశించింది. ఋతవస్సాగర ద్వీప వేద లోకాదిశస్యతే మంగళాని మహాబాహో దిశంతు తవ సర్వదా. గొప్ప బాహువులు కలవో రామ, ఋతువులు, సముద్రములు, ద్వీపములు, వేదములు, లోకములు, దిక్కులను మంగళద్రవ్యములకు కూడా శ్రేష్టతను చేకూర్చునవై నీకు మంగళం వసంగుగాక.